ఈ వీడియోలో నేను చేసింది కరెక్టా లేదా రాంగ్ అనేది నాకు అర్థం కావట్లేదండి. నేను రాంగు చేసానా కరెక్ట్ చేసానా, నాకే ఇలా వచ్చిందనేది నాకు అర్థం కావట్లేదు. తప్పకుండా మీకు తెలిస్తే కామెంట్స్లో తెలపండి. హాయ్ అండి, నేను నెయ్యి తీయటం ఇది మొదటిసారండి. ఇన్ని సంవత్సరాల్లో నాకు పెరుగు మీద మేగడ వచ్చిద్దనే తెలుసు తప్ప నాకు పాలల్లో మేగడతో కూడా వెన్న తీయొచ్చని నాకైతే తెలియదండి. నేను చూశానన్నమాట. చూసి నేను ఎనిమిదిన్నర సంవత్సరాల నుంచి పాలు పోసుకున్నానండి. నాకు అసలు ఆలోచనే రాలేదు. కానీ అప్పుడప్పుడు పెరుగు మీద తీసి మజ్జిగ చేసి దాంట్లో నుంచి వెన్న తీసిన రోజులైతే ఉన్నాయి. కానీ పాల మీద మేగడతో కూడా మనం నెయ్యి చేసుకోవచ్చు అనేసేసి నాకు అప్పుడే తెలిస్తే ఈ ఎనిమిది సంవత్సరాల్లో నేను చాలా నెయ్యి అయితే నేను సేవ్ చేసేదాన్నండి. ఇంకొకటి, నాకు నెయ్యి అంటే చాలా చాలా ఇష్టం అండి. ఉట్టిదే తాగేస్తానన్నమాట, అంత ఇష్టం నాకు నెయ్యి అంటే. ఇంతకీ నేను ఎక్కడ చూశానంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చూశానండి. వాళ్ళు పాలు పోయించుకొని దాని మీద మేగడిని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని నెయ్యి తీసేవాళ్ళండి. సేమ్ నేను కూడా ఫాలో అయ్యాను. ఇది వన్ మంత్ కూడా అవ్వట్లేదండి. మేము ముప్పావు లీటరే పోయించుకుంటాము. దాంట్లో వచ్చిన పాలు కాచినప్పుడు మీగడ వచ్చింది కదండి, ఆ మీగడనైతే మీరు ఇందాక ఒక దాంట్లో బారు దాంట్లో వేసిందనమాట ఇది. నేను తర్వాత అది మొత్తం తీసి ఈరోజు చేద్దామని ఈరోజు మార్నింగ్ చేశానండి. సో నేను విస్కర్తో మా మామూలుగా హ్యాండ్ బ్లెండర్తోనైతే నేను బాగా బ్లెండ్ చేస్తే ఇలా అయితే నాకు వచ్చిందండి. కానీ నేను ఈ వీడియో చేసేటప్పుడు భలే ఎంజాయ్ చేశానండి నేనైతే. కాకపోతే ఏంటంటే నాకు డౌట్ ఉండిపోయింది, కరెక్టా కాదా, అంత బాగా చేశానే అని. బట్ మొదటిసారి కాబట్టి రెండోసారి నేను మీరు పెట్టే కామెంట్స్ని చూసుకొని నేనైతే సర్చ్ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తాను. మొత్తానికి అంతా ఒక నీళ్ళల్లో వేసిన తర్వాత ఆ నీళ్ళల్లోనే రెండు సార్లు అయితే నీళ్ళుని శుభ్రంగా కడిగినట్లుగా కడిగి పారబోసేసానండి. అంటే ఇప్పుడు మనం ఏదైతే బీట్ చేసినప్పుడు వచ్చే మేగన్ని ఒక నీళ్ళల్లో వేసాను, ఆ నీళ్ళు మొత్తం వంపేసానండి. మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు వేసి జస్ట్ ఊరికే ఇలా ఇలా అనేసేసి తర్వాత దాంట్లోనే నీళ్ళు మొత్తం తీసేసి ఇలా పొయ్యి మీద పెట్టానండి. పొయ్యి మీద పెట్టి నేను నాకు ఒక ఇరవై నిమిషాల దాకా టైం పట్టింది. ఫస్ట్లో బాగానే ఉందండి. నేను కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టానా లేకపోతే ఇలానే ఉండిద్దా అనేది నాకు అర్థం కాలేదు. ఇంకోటి, నేను మా ఇంట్లో మా వదిన చేసేటప్పుడు చూసేదాన్నండి, ఆవిడ మెంతులు వేసేదన్నమాట. సో నేను ఇక్కడ మెంతులు వేయటం రాంగ్ వేసానా, కరివేపాకు కూడా వేసేది, అది వేయటం తప్పు వేసానా, అది ఏ టైంలో వేయాలి కరివేపాకు అనేది నేను నాకు తెలియలేదండి. ఎందుకో మీరు చూడండి, వీడియో చివరి దాకా చూస్తే తెలిసిద్ది. సో నాకు మామూలుగా ఇష్టం ఉండదండి అసలు నెయ్యి. ఉట్టిది ఛాన్స్ వస్తే <laughs> లీటర్ లీటర్లు తాగేస్తాను.
అంత ఇష్టము. కానీ ఇది చేస్తుంటే ఉందండి వాసన అసలు ఎంత, అసలు ఎన్ని కోట్లు పెడితే ఆ వాసన అనేది. ఇదొకటి, వెల్లుల్లిపాయ వాసన ఒకటి, అసలు పోపు వేసేటప్పుడు వాసన, ఇవి ఎన్ని కోట్లు పెట్టినా అసలుకి రావండి నా దృష్టిలో అయితే. నాకు అంత ఇష్టం వీటి స్మెల్ అంటే. సో నేను మధ్యలో నీళ్ళు చిలకరిస్తారనుకుంటా అండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం అనమాట, నేను ఇప్పుడే చేశాను. ప్రీవియస్ నేను పెరుగు మీద మీగడ తీసాను అన్నాను కదండి, అది వెన్నలాగా వచ్చేది. దాన్ని నేను ఊరికి కరగబెట్టేసి, కానీ ఇంత క్వాంటిటీ నేను ఎప్పుడు చేయలేదు. అది మరి పెరుగు మీద మే పెరుగు మీద మీగడైతే నేను స్టోర్ చేసి పెట్టాను. పెరుగు మీద కాదండి, పాల మీద మీగడైతే నేను అలా పెట్టి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్, మేము టూ డేస్కి ఒకసారి పాలు పోయించుకుంటాము. ఇంకా దాన్ని నేను అట్లా పెట్టానండి. పెట్టి ఇంక నేను తిప్పుతూ ఉన్నాను, అది కరుగుతూ ఉంది. మధ్యలో కొంచెం నేను గ్యాస్ పెంచానండి. ఇది సిమ్లో చేయాలా, సిమ్లోనే చేశాను ఫస్ట్, కానీ చాలా టైం పట్టినట్టుందండి, మరి నాకు తెలియలేదు. మళ్ళీ కాకపోతే ఏంటంటే అసలు నెయ్యి అలానే ఉండిద్ది కలర్. నేను చాలా చూసానండి, నెయ్యి చాలా బాగుండిద్ది, ఎరుపు రంగుగా ఉండిద్ది నెయ్యి. మరి మీరే చూసి చెప్పాలి, ఎందుకంటే నేను సీసా చూపిస్తున్నానండి మీకు, ఏంటో నాకు అర్థం కాలేదు, నేను తప్పు చేశాను. అంటే ఎక్కువ ఏమొచ్చినాయి అంటే నేను వడకట్టినప్పుడు అంత బ్లాక్ బ్లాక్గా వచ్చినాయి అండి, అది ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే నెయ్యిలో అలా బ్లాక్ బ్లాక్ బ్లాక్గా వచ్చిద్ది, అంటే దాన్ని ఏమంటారో తెలియట్లేదండి నాకు. అలా వచ్చిద్ది, కానీ నాకు బాగా కలర్ చేంజ్ అయిపోయింది. అంటే నేను ఎక్కువ హీట్లో పెట్టానా మాడిపోయింది అనేది అర్థం కాలేదన్నమాట. నేను మనకి తెలియపోయినా కానీ ఎట్లా ఉండిద్దండి, మేబీ ఈ టైంలో తీస్తే బాగుండేదేమో. నేను మెంతులేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచి, కరివేపాకు వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచి అప్పుడు తీసానండి. నాకు డౌట్ అనమాట, ఇది తీసిన తర్వాత మెంతులు వేస్తారా లేదా ఇది తీసిన తర్వాత కరివేపాకు వేస్తారనేది ఇంకా నేను అడగలేదులేండి. అంటే అడగొచ్చు, మా వదిన వాళ్ళు వాళ్ళు అడిగితే చెప్తారు, కానీ మనం కూడా ట్రై చేద్దాము అన్నట్లుగా నేనైతే చేశాను. నేను మిస్టేక్ ఏంటంటే గ్యాస్ కొంచెం అంటే మీడియంలో పెట్టాను, చిన్న పొయ్యి మీదే పెట్టాను. చిన్న పొయ్యి మీదే సిమ్లోదే నేను ఇంకొంచెం పెంచానండి, ఎక్కువసేపు ఉంచేసాను అనుకుంటా నేను మెంతులు వేసిన తర్వాత, మేబీ అందుకే అలా అయ్యి ఉండొచ్చు. సో నేను ఇప్పుడు మీరు పెట్టే కామెంట్స్ నెక్స్ట్ టైం ఇంకోలాగా సిమ్లో పెట్టేసి ట్రై చేస్తాను, ఎందుకంటే ఒకటి రెండు సార్లు అందరికీ రావు కదా.
అదండి. ఇంకా నేను ఇప్పటి నుంచి మళ్ళీ, ఎందుకంటే ఈరోజు అయిపోయింది, మళ్ళీ రేపు నుంచి కూడా స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు నా డైట్లో నేను నెయ్యి వాడాలి, నాకైతే ఇది చాలా చాలా యూజ్ అయిద్దండి. సో చూసారు కదా, నేను ఇక్కడ మెంతులు వేసానండి. మేబీ ఇక్కడ దింపేస్తే అయిపోయేదేమో, అంత బ్లాక్గా అయిపోయేది కాదేమో. మెంతులు వేసి నేను కరివేపాకు వేసి ఉంచానండి. ఇంకో రెండు మూడు నిమిషాలు కూడా ఉంచాను. మేబీ అందువలన నల్లగా అయిపోయిందేమో. బాగానే ఉంది టేస్టు. నేను ఉత్తికి తాగేసేసానండి కొంచెం, కాకపోతే బ్లాక్గా ఉంది. వడకట్టినప్పుడు మడ్డి ఉండేది కదండి, బాగా బ్లాకిష్ అయిపోయింది అనమాట. అంటే నేను ఎక్కువసేపు ఉంచాననేదేమో అనుకుంటున్నాను, నేను ఎక్కువసేపు ఉంచానా అని. సో మొత్తానికైతే ఈరోజు నేను నెయ్యి అయితే తీసానండి, ఎందుకంటే బాగానే ఉంది, కాకపోతే మరీ ఎక్కువ డార్క్ కలర్ వచ్చేసింది అనమాట. సో నెక్స్ట్ టైం నేను కొంచెం జాగ్రత్తలు చూసుకుంటాను. ఇప్పుడు మన వాళ్ళు ఎవరో ఒకరు కామెంట్స్లు చెప్తారండి, మీరు ఈ మిస్టేక్ చేశారు, ఇప్పుడు ఈ టైంలో వేయాలని చెప్తారు కదా, దాన్ని నేను సరి చేసుకుంటాను. బట్ నేనైతే ఈ నెయ్యిని రోజు డైట్లో అయితే వాడుకుంటానండి. చాలాసేపు ఉంచాను, అంటే ఐదు ఐదు నిమిషాల దాకా ఉంచినట్టున్నానండి. మేబీ అందుకే అది అంత నల్లగా వచ్చేసింది. అంత బాగానే ఉంది కానీ నల్లగా వచ్చింది, నాకు కొంచెం అదే బాధ అనిపించింది. అబ్బా అసలు ఆ వాసన మాత్రం అమోఘం అండి. అసలు అసలు ఎంత వాసన వస్తుందంటే, ఇదివరకు మా ఇంటి ఓనర్ ఆంటీ వాళ్ళు పాలు పాలు అండి, చాలా పాలు ఉంటాయి అన్నమాట. వాళ్ళు జాయింట్ ఫ్యామిలీ. ఆ ఆంటీ కాస్తా ఉండేవాళ్ళు అనమాట. అసలు ఆ వాసనకి నేను బయటికి వెళ్ళిపోయి అక్కడే నుంచొని చూస్తూ ఉండేదాన్ని. అంటే మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము, వాళ్ళు కింద ఉంటారు, చూస్తూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు నేను కాస్తున్నా కానీ అలానే వాసన వచ్చిందండి. సో నేను చల్లారబెట్టాలా లేకపోతే ఏంటనేది నాకు అర్థం కాలేదు. నేను అయితే వెంటనే వడకట్టేసానండి. బాగా వేడివేడిగా ఉందన్నమాట. సో మరి దించిన తర్వాత మెంతులు వేయాలేమో, మరి నాకు అర్థం కావట్లేదు. ఎందుకో నాకు సీసాలో నల్లగా అనిపించిందండి. చూసారా, ఈ బౌల్లో కూడా ఆ కలర్ చేంజ్ అయినట్టుంది, కానీ ఇదే కలర్ ఉండి ఇదే కలర్ ఉండిద్దండి. నాకైతే మీకు తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి, ఎందుకు నాకు ఇట్లా అయిందనేది. అదే కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టినట్టున్నానండి, లేదు ఇలానే ఉండిద్దా కలరు అనేది మీకు ఐడియా ఉంటే, మీకు తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. సో మొత్తానికి చూశారు కదండి, ఇలా ఉంది. బ్లాక్ బ్లాక్గా ఉన్నది చాలా వచ్చిందండి. అంత ఎర్రగా ఉండాల్సింది కొంచెం నల్లగా అయిందనమాట. అదే నా బాధ. సో మొత్తానికి ఆ కప్పు వచ్చిందండి నెయ్యి. సో ఎట్లయినా మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యే కదా, చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకు మాత్రం. కొంచెం రాంగ్ వచ్చినా కానీ నెక్స్ట్ టైం నేను మంచిగా ట్రై చేసుకుంటానండి.
సో చూసారు కదండి, నాకెందుకు నల్లగా అనిపిస్తుంది, లేదా ఇలానే ఉండిద్ది అనేది చెప్తారు కదండి. సో ఇంక నేను కొన్ని రోజులైతే దీన్ని వాడుకుంటానండి. నేను ఆ గెరిటితో రెండో మూడో గెరిట్లు అయితే మింగేసాను కూడా అప్పుడు. అయినా నేను డైట్లో ఉన్నప్పుడు మింగకూడదు, కానీ నాకు చాలా చాలా ఇష్టం అండి నెయ్యి అంటే. అసలు ఎంత ఇష్టం అంటే అట్లా బెల్లపన్నంలో నెయ్యి వేసుకొని అసలు తింటే ఉండిద్దండి, ఎంత కమ్మగా ఉండిద్దో. ఎంత వచ్చిందండి నెయ్యి చూసారు కదా. ఇది ఇదే కలర్ ఉండిద్దా లేకపోతే కలర్ ఇంకా చేంజ్ అయిన మీకు తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. నేను ఫస్ట్ టైం కదా, ఏదైనా మిస్టేక్స్ ఉంటే నెక్స్ట్ సరి చేసుకుంటానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.